అసలు ఇన్ని డేస్ ఈ డ్రెస్ ఎలా మిస్ అయ్యాను నేను? హాయ్ అండి, welcome to Manvik vlogs. నా కవర్ చూసే మీకు అర్థమై ఉంటుంది డ్రెస్ ఎక్కడ తీసుకున్నాను అనేది. ఈ డ్రెస్ నేమ్ వచ్చేసి అనార్కలి కుర్తా ప్లాజో దుప్పటా సెట్ అనమాట. చాలా తక్కువకే పడింది, బయట కాస్ట్ ఎక్కువే ఉంటుందన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది మొత్తం చెప్పేస్తాను. డ్రెస్లో మనకి ఎస్ నుంచి స్టార్ట్ అయితే 4XL వరకు అయితే సైజ్ అవైలబుల్గా ఉందన్నమాట. సైజ్ని బట్టి మనకి కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎస్ చేశారనుకోండి 565 రూపీస్ అయితే ఉంటుంది. అదే లాస్ట్ సైజ్ 4XL చేశారనుకోండి 715 రూపీస్ అయితే పడుతుందన్నమాట. సైజ్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది. నేను చేసిన సైజ్ అయితే ఎమ్. సో నాకు పడిన కాస్ట్ అయితే 587 రూపీస్ అండి. బయట మనకి ఈ కాస్ట్కి అయితే పైన టాప్ ఒకటే వస్తుంది. మనకి ఈ డ్రెస్ పైన వచ్చిన ప్లాజో ప్యాంట్ అయితే దేనిపైన కూడా వేసుకోవచ్చు, అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా డ్రెస్ విషయానికి వస్తే ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. హ్యాండ్స్ ఎలా ఉంటుందో తెలుసా, చాలా లెంతీగా ఉంటుందన్నమాట. మనకి బ్యాంగిల్ వేసుకుంటాం కదా, అక్కడ దాకా అయితే వచ్చేస్తుంది అనమాట. అలా ఫుల్ హ్యాండ్స్ ఉంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి. అలా ఫుల్గా లెంత్గా ఉండే హ్యాండ్స్ అంటే నాకు చాలా ఇష్టం. డ్రెస్ తీసుకున్న తర్వాత కొంచెం లూజ్ ఉంటే కనుక ఫిట్టింగ్ చేసేసుకుని వేసుకుంటే సూపర్ ఉంటుంది. దానికి తగ్గట్టు రెడీ కూడా అవ్వాలి. రెడీ మీన్స్ ఇయర్ రింగ్స్ అన్న అట్లీస్ట్ అన్నీ కాకపోయినా ఇయర్ రింగ్స్ వేసుకొని రెడీ అయితే సూపర్గా ఉంటుంది. డ్రెస్ పైన వచ్చింది మొత్తం కూడా ప్రింటెడే అండి. ఈ డ్రెస్కి రేటింగ్ అయితే 4.3 ఉంది. ఫ్రంట్కి అయితే పోట్లీ బటన్స్ అయితే వచ్చాయన్నమాట. ఓపెన్ అయితే ఉండేది. మొత్తం ఈ డ్రెస్ అంబ్రెల్లా అనమాట. అంబ్రెల్లా డ్రెస్ ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. లెంత్ కూడా చాలా బాగుంది. ఇంకా ప్యాంట్ విషయానికి వస్తే చెప్పాను కదా, ప్లాజో ప్యాంట్ లానే ఉంటుంది. మొత్తం ప్లాజో ప్యాంటే అది. మనం టీ షర్ట్స్ పైకి అలా నైట్ వేర్ కూడా వేసేసుకోవచ్చు దీన్ని. లెంత్ కూడా చాలా బాగుంది. సైడ్స్కి లూజ్గా ఉంటుంది కదా, అలా బాగానే ఉంది. ఇంకా ప్యాంట్ హిప్ దగ్గరకు వచ్చేసి అయితే ఎలాస్టిక్లో అయితే ఉంటుందన్నమాట. డ్రెస్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అందులో లేదు. ఆ డ్రెస్ మనం ఓపెన్ చేసి చూస్తే కింద స్క్రోల్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. కాకపోతే ఈ డ్రెస్లో ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. అందులో వేరే డ్రెస్సెస్లో అయితే దీనంత లెంతీగా అయితే లేవు అనమాట హ్యాండ్స్. నాకు ఈ డ్రెస్ మొత్తానికి నచ్చింది ఏంటంటే ఫుల్ డ్రెస్ బాగుంది, కానీ ఎక్కువ నచ్చింది దుప్పట.
దుప్పట కూడా లెంత్లో చాలా బాగా వచ్చింది. దానిపైన కూడా ఫుల్ ప్రింటింగే ఉంటుంది అనమాట. దుప్పటా ఎలా ఉంటుందంటే లైక్ మనం పంజాబీ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు వస్తాయి కదా దానిపైన లెంతీగా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఇదిగోండి చూడండి, మనం స్టిచ్చింగ్ చేపిస్తాం కదా పంజాబీ డ్రెస్సెస్, వాటిపైన ఉన్నట్టే ఉంది దుప్పటా కూడా. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. మరి కోడ్ లింక్ అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.